Welcome to Deepu channel. ఈరోజు మనం టెన్త్ క్లాస్కి ఫస్ట్ క్లాస్కి సంబంధించిన ప్రత్యక్ష దైవాలు లెసన్లోని కంఠస్థం చేయవలసిన పద్యాలు రెండు ఉన్నాయండి. దానిలో మొదటిది ఎయిత్ పద్యము. దానికి మీరు కంఠస్థం చేయాలి, దాన్ని ప్రతిపదార్థం రాయాలి, భావం రాయాల్సి వస్తుంది. మనకి లాస్ట్ ఇయర్ కంఠస్థ పద్యాలు అనేవి తీసేయడం జరిగింది, కానీ ఈ ఇయర్ మళ్ళీ కంఠస్థ పద్యం ఉంది కాబట్టి దాన్ని మీరు అందరూ కూడా చదవాలి. దా అది ఇంపార్టెంట్ కాబట్టి దాని యొక్క పద్యము, భావము, ప్రతిపదార్థము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా ఫస్ట్ ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక ఈ వీడియోకి సంబంధించిన అన్ని తెలుగుకు సంబంధించినవన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంకా త్వరగా త్వరగా సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకా లేట్ చేయకుండా లెసన్లోకి వెళదాము. చూడండి, ఇక్కడ ఎయిత్ పద్యము, ఇది కంఠస్థం చేయవలసిన పద్యం అండి. చూద్దాం. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగా నత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి నిచ్చితుండవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞ లేక ఏకాంతమ ఎమ్మెయిన్ వెడలి తక్కట నీవు గరంబు క్రూరతన్. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు, వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు, వారికి నీవే ఆధారం. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టావు. వారి స్థితిగతులను గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు.
ఈ పద్యం యొక్క భావం చూశారు కదండి. దీని యొక్క ఇది ఏ సందర్భంలో జరిగిందంటే, కౌశిక మహర్షి ధర్మవ్యాధుని దగ్గరకు ధర్మబోధ నేర్ నేర్చుకోవడానికి వచ్చినప్పుడు తనను అసలు అక్కడికి ఎవరు పంపిస్తారు? ఒక మహాత్మురాలు కాకిని కాల్చినట్లుగా కోపంతో తనను కూడా ఏదో చెయ్యాలి అని కోపంగా చూసినప్పుడు ఆ పుణ్యాత్మురాలు, నువ్వు ఒక మహర్షికి ఇంత కోపం తగదు, నీకు సహనం గనక మంచి ధర్మబోధ గనక నీకు తెలియాలి అంటే గనక మిథిలా నగరంలో ద ధర్మవ్యాధుడు అనే వ్యక్తి ఉంటాడు, తన దగ్గరికి వెళ్తే నీకు అన్నీ కూడా మంచి మాటలు ధర్మబోధ చేస్తాడు, నువ్వు తన దగ్గరికి వెళ్ళు అని చెప్తుంది. ఆ సందర్భానుసారంగా ఈ పాఠ్యభాగం జరుగుతుంది కదా. అలానే ధర్మవ్యాధుడు ఇప్పుడు ఈ పద్యంలో ఏం చెప్తాడంటే, నీవు నీ తల్లిదండ్రులను వదిలిపెట్టి వచ్చావు, నేనైతే నీకు ధర్మబోధ చేయడానికి సిద్ధంగా లేను, కానీ నిన్ను నా దగ్గరకు ఒక పవిత్రురాలు పంపించింది కాబట్టి ఆమె మీద ఉన్న గౌరవంతో నేను నీకు ధర్మబోధ చేయటానికి ఇష్టపడుతున్నాను. నీవు మొదట నేర్చుకోవలసింది ఏంటంటే, నీవు నీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఇక్కడికి వచ్చావు, వారిని నీ వేదాధ్యయనం అయిపోయిన తరువాత నీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి సేవ చేయాల్సిన ఆ సమయంలో నీవు ఆ పని చేయకుండా ఇంకా జ్ఞానార్జన చేయాలని నీవు నా దగ్గరికి వచ్చావు. కాబట్టి నీకు ఇది తగదు. నీవు నీ తల్లిదండ్రులకు ఎప్పుడైతే సేవ చేసి వారి మనస్సును బాధ పెట్టకుండా ఉంటావో అప్పుడే నీకు నీవు చేసిన పనులన్నింటిలో కూడా నీకు శుభమనేది జరుగుతుంది. కాబట్టి ఇది నీకు మంచిది కాదు. నేను ఆ పుణ్యాత్మురాలు యొక్క మాటను బట్టే నీకు ధర్మబోధ చేయాలనుకుంటున్నాను అని చెప్పే సందర్భంలోనిది ఈ పద్యం యొక్క భావం. ఇదండి ఈ పద్యానికి సంబంధించిన భావము. దీన్ని మీరు కంఠస్థం చేయాల్సి వస్తుంది. దీని యొక్క ప్రతిపదార్థం అనేది మళ్ళీ మనం ఇంకొక వీడియోలో చేసుకుందాము. అప్పటి వరకు బాయ్ అండి. ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతుంటే కనుక తప్పకుండా మీరు షేర్ చేసినట్లయితే కనుక తెలుగుకు సంబంధించి అన్నీ కూడా మీరు వినొచ్చు. బాయ్ అండి.